వాటిని బట్టే ఎదుటి వాడు క్రీస్తు, నీలో క్రీస్తును చూపించాలి, నీలో ప్రభువును చూపించాలి. నువ్వు ప్రభు యొక్క ఆత్మ ద్వారా ఆపోలికగానే నువ్వు మార్చబడాలి. నువ్వు ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేయట్ల. అద్దంకి ఎన్మాల కోటింగ్ పోయింది, చూస్తే మన ముఖం కనపడద్దా? కనపడద్దా? ఎన్మాల కోటింగ్ పోయింది, మన కోటింగ్ పోయిందా? సాతాను మోసం చేస్తున్నాడా? మోసం చేస్తున్నాడా? వెళ్ళు, ఆదివారం చర్చికి వెళ్ళు, బైబిల్ చదువుకో. ఇంట్లో నలుగురు ఉంటే 4 బైబిల్ కొనండి. అవసరమైతే చందా వేయండి, అయ్యగారు చెప్పింది ఏనండి, ఆమెనండి, రండి, అంతే. తర్వాత మీ పనుల్లో మీరు ఉండండి. ఏమిన్నావు, ఏమి నేర్చుకున్నావు, ఏం చెప్పారు, ఇవన్నీ నీకు అనవసరం. ఆయన పెట్టుకున్నాడు, నేను క్రైస్తవులుగా ఉన్నాను కనుక నేను వెళ్ళాలి, వెళ్ళి కూర్చుని వస్తున్నా. ఇది ఒక డ్యూటీ లాగా అయిపోయింది. అసలు మన జీవితాల్లో వీటిని అన్వయించుకుంటున్నామా? అసలు మనలో ఏమన్నా మార్పు వస్తుందా? ఈ వాక్యాలను బట్టి మనలో ఏమన్నా మార్పు వస్తుందా? ఒకసారి ఆలోచించేయండి. ఏమండి, మీ జేబులో ఏమి డబ్బులు లేవండి. మీరు సంతకో లేకపోతే బజార్కో లేకపోతే ఎక్కడికో పెద్ద షాపింగ్కి వెళ్ళారు. షాపింగ్కి వెళ్తే ఆ షాపింగ్లో మీరు చూస్తున్నారు అనుకోండి ఐటమ్స్, ఇదెంత ఇదెంత అని అడిగారు. అడిగితే ఇది 50 రూపాయలు, ఇది 100 రూపాయలు అని చెప్పాడు. అని చెప్తే దాన్ని మీరు ఇది 40 రూపాయలకి ఇస్తావా అని అడగటానికి కూడా భయపడతారు. దాన్ని చూసి వచ్చేస్తారు, ఎందుకంటే మీ జేబులో డబ్బులు లేవు. ఒకవేళ అడిగితే తీసుకెళ్ళాలంటే కూడా డబ్బులు లేవు. అప్పుడు ఏం చేస్తారు? బిక్కు బిక్కుమంటే అన్నీ చూస్తాం, తినేవి చూస్తాం, కట్టుకునే చూస్తాం, పెట్టుకునే చూస్తాం, అన్నీ చూస్తాం. మనలో ఒక చలనం రాదు, ఒక ఉద్యమం రాదు, ఏం రాదు, బిక్కు బిక్కుమంటూ ఉంటాం. ఎందుకంటే చిత్తు కాగితాలు లేవు, ముద్రించుకున్న కాగితాలు చిత్తు కాగితాలు ఇవి ఎందుకు పనికిరావు? యేసుక్రీస్తు ఏమన్నాడు? ఏ డబ్బుల్ని ఏ ధనాన్ని సంపాదించుకోమన్నాడు? భూమి మీద మీరు ధనాన్ని కూర్చుకోబాకండి, ఇవి చిమ్మెట పడితే తుప్పు పడుతుంది, దొంగలు దోచుకుంటారు. పరలోకముందు మీ ధనాన్ని సమకూర్చుకోవాలి. ఈ లోకంలో ధనం సమకూర్చుకోవాలంటే బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేస్తున్నాం. మరి పరలోకంలో ధనం సంపాదించుకోవాలంటే బ్యాంక్ ఖాతాలు ఓపెన్ చేశారా మీరు?
ఎవరికన్నా వాక్యం చెప్పారా? ఎవరికన్నా మీ ముఖంలో క్రీస్తు ముఖాన్ని చూపించారా? మీ బొమ్మలో ఒకసారి ఆలోచించండి. ఏ డబ్బులు అంటే మనం ముద్రించుకున్న ఈ చిత్తు కాగితాలండి, పనికిరావు. మన ఈ కొన్ని రోజులే పనికొస్తాయి. ఇవి ఈ లోక సంబంధమైనవే, ఆత్మ సంబంధంగా పనికిరావు. ఈ చిత్తు కాగితాలు మన జేబులో లేకపోతే మనలో ప్రతి నరము నరము మనం ఏమో క్షీణించిపోయి ఇట్లా బిక్కు బిక్కుమంటూ ఉంటాం. అదే మీ జేబులో 1000 రూపాయలు కట్ట ఉందనుకోండి, 1000 రూపాయలు కట్టుంటే మీ టీవీ, ఈ కట్ట టీవీ మారుస్తుంది. అదెంత, ఇదెంత, ఇదెంత, అదెంత మారుస్తుందా? ఒక్కసారి ఆలోచించండి, వచ్చేస్తుంది. ఏమండి, మరి ఈ వాక్యం మీ జీవితాల్లో మార్పు రావాలా అక్కర్లేదా? అంటే అర్థమవుతుందా లేదా? మార్పు రావాలండి, మారాలి, మారాలి, మనం మారాలి, తీర్మానం చేసుకోవాలి. నేను మారుతున్నాను ప్రభు, నేను ప్రభు నన్ను మార్చు అని అనబాకండి. నేను మారాలని తీర్మానం చేసుకున్నాను, నేను మారుతున్నా, నేను నడుచుకుంటుంటే మీరు నాకు సహాయం చేయండి అని చెప్పాలి. నువ్వు మార్చు, నువ్వు మార్చు అని మనోళ్ళు ప్రార్థనలు ఎలా, నువ్వే మార్చు, నువ్వే మార్చు, ఆయన మారడం. ఏమంటే ఈ ఫ్యాన్ తిరగాలంటే ఫ్యాను తనంతట తాను తిరుగుద్దా, మనం వెయ్యాలా? అంటే ఫ్యానుకి స్వతంత్రత లేదండి. ఫ్యాన్కి తిరగటానికి దానంతటికే అదే స్వతంత్రత లేదు. మనం వేస్తే వెలుగుద్ది. మనము మంచి పనులు చేయాలన్నా చెడ్డ పనులు చేయాలన్నా స్వతంత్రత ఉందా లేదా? మంచి పనులు చేయాలన్నా స్వతంత్రత నీకే ఉంది, చెడ్డ పనులు చేయాలన్నా స్వతంత్రత ఉంది. నువ్వు మారకోకుండా నన్ను మార్చు అని ఎంత నాటకంగా మాట్లాడుతున్నావు దేవుని దగ్గర. నన్ను మార్చు అనొద్దు, నేను తీసేయి, దేవునికి ఇష్టం లేనే తీసేయి, నీ జీవితంలో తీసేయి. ఈ రోజు నుంచి నేను ముట్టుకోను, నేను చెయ్యను, నాకు వద్దు. మనం మారాలండి. నన్ను మార్చు అనటం కాదు, స్వతంత్రత నీకే ఉంది, నువ్వు మారాలా. నీ ఎదుటే జీవము, నిత్య జీవము, నిత్య నరకము, నీ రెండు నీ ఎదురుగానే ఉన్నాయి. రెండు కూడా మన ఎదురుగానే ఉన్నాయి, మన చేతికి అందుబాటులో ఉన్నాయి. నీకేది కావాలి, నువ్వేం చేస్తావు, నువ్వు ఎలా ఉంటావు, ఏంటి ఒకసారి ఆలోచించాం. మారాలా మనం? మనం మారాలంటారా? మనకు ఎందుకు మారట్లేదు? ఎందుకు మారట్లేదంటే వాక్యానికి మనం విలువట్లా. మనం ముద్రించుకున్న డబ్బులను విలువను గుర్తించగలిగిన మనము మన దగ్గర ఉన్నటువంటి ఈ వాక్యం యొక్క విలువను గుర్తించలేకపోతున్నాం. మనం నిజంగా వాక్య విలువ గుర్తిస్తే, ఇది నిజముగా ఉంది అని మనం నమ్మగలిగితే, మనము దృఢ విశ్వాసం కలిగి ఉంటే మనం తప్పనిసరిగా ఈ వాక్యం మనలో కార్యసిద్ధి జరుగుద్ది. మారుతాం, మనం మారుతాం.
అవునండి, వాక్యం మారుతుంది, వాక్యం మారుతుంది. ఇంకా మనం చూస్తే మనము ఎలా మారాలంటే ఆత్మ మూలముగా దేవుని నివాస స్థలములుగా మారాలి. మనం ఎవరము అంటే దేవుని నివాస స్థలముగా మనం మార్చబడాలి. చూద్దాం చూడండి, ఎక్కడంటే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో 20, 21 వచనాల్లో, 20, 22 వచనాల్లో ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 20 నుండి 22, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడనను ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమటుకు వృద్ధి పొందుతున్నారు. దేవాలయం అవటానికి వృద్ధి పొందుతున్నారు. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుతున్నారు. దేవునికి నివాస స్థలం. దేవుడు మనలో ఉండాలి. దేవుడు మనలో ఉండాలంటే ఏమి ఉండకూడదు? మనలో ఎవరు ఉండకూడదు? మన దేవుడు మనలో ఉండాలంటే దేవుడు మనలో ఉండటానికి సిద్ధమైనటువంటి హృదయం మనలో ఉండాలి. లోబడే హృదయం మనలో ఉండాలి. చెడును అసహించుకునే హృదయం మనకి కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనలో ఉంటాడు. అప్పుడు మనము ఆత్మమూలంగా దేవుని నివాస స్థలమై ఉండటానికి కట్టబడతాము. మొదటి పేతురు 2:5లో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన మందిరములుగా కట్టబడుతూ మనుషుల చేత 2:5 యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన మందిరములుగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరములుగా కట్టబడుతున్నాం. సజీవమైన రాళ్ళు. ఒకప్పుడు సొలొమోను మామూలు ఏది జీవము లేని రాళ్లతో మందిరం కట్టాడు. యేసుక్రీస్తు వచ్చి అంటాడు, ఈ మందిరాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతా ఉంటాడు. యూదులు అంటున్నారు, 46 సంవత్సరాలు కట్టారే ఆ పితరులు, 3 దినాల్లో ఎలా కడతా, ఎలా లేపుతా ఉంటాడు. ఆయన తన శరీరమనే దేవాలయాన్ని గురించి మాట్లాడాడు. ఇప్పుడు చూడండి, మరి మనము ఈ దేహము ఏంటి? మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరగరా? మీలో నివసించుతున్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నదని మీరు ఎరుగరా? మీరు దేవుని ఆలయమని, దేవుని ఆత్మ మీలో నివసించుతున్నదని మీరు ఎరగరా అంటాడు. అవునండి, మనం దేవుని ఆలయాల కింద, దేవుని ఆలయాలుగా ఉండాలంటే హృదయంలో ఏముండాలి చెప్పండి? వాక్యం ఉండాలి. హృదయంలో వాక్యం ఉండాలి. మందసములో ఏముండేది? ఒకప్పుడు మందసంలో ఆజ్ఞలు గల రాతి పలకలు మందసంలో ఉండేవి. ఇప్పుడు ఈ మందసంలో ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి. దేవుని ఇందాక మనం చదివాం, వారి మనసుల్లో నా ధర్మ విధులు ఉంచుతాను, వారి హృదయాల మీద నేను వాటిని వ్రాస్తాను అన్నాడు. అవి వ్రాయబడినప్పుడే మనము దేవుని ఆలయం కింద కట్టబడతాము. దేవుని ఆలయం కింద కట్టబడతాము. మరి మార్చబడుతున్నామా? వాక్యము వింటున్నామా? వాక్యానికి లోబడుతున్నామా? వాక్యం అర్థమవుతుందా? వాక్యం హృదయంలో భద్రపరుచుకుంటున్నామా? ఇక్కడ ఈయన ఇక్కడే మర్చిపోయి మనం వెళ్తున్నామా? ఒకసారి ఆలోచించండి. నిన్న చెప్పిన వాక్యం ఏదంటే ఇప్పుడు గుర్తురాదు, ఆగు పేజీలు తిప్పుతాను అంటాడు, రాసిన పేపర్లు తిప్పుతూ ఉంటాడు. ఒకసారి ఆలోచించండి. 10 సంవత్సరాలప్పుడు ఎవరన్నా ఒక 1000 రూపాయలు ఇవ్వాలంటే 10 సంవత్సరాలైనా గుర్తుంటుంది. ఈరోజు విన్న వాక్యం రేపే గుర్తుంటలేదంటే అర్థమేంటి చెప్పండి? ఇది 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 నీకు అవసరం లేదు. దీని మీద నీకు అవగాహన కాదు, అవగాహన చాలా ఉంటుంది, అవగాహన కాదు. ఇది ప్రాముఖ్యమనే నువ్వు తలంచు. ఇది ప్రాముఖ్యమని తలస్తే, ఇది ప్రాముఖ్యము అని తలస్తే నువ్వు 20 సంవత్సరాలప్పుడు కూడా గుర్తుంటుంది నీకు. మరి ఇవాళ ఉన్నది రేపెందుకు గుర్తుండదు? అందుకనే అంటాడు, మీరు ఏమి వినుతున్నారో మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే వాక్యం విత్తబడుతుంటే పక్కనే కూర్చుంటాడు సాతానుగాడు, గౌక్కుని వాక్యాన్ని ఎత్తుకుపోతాడు, వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. అదే జరిగింది కదా ఆదామవ్వల విషయంలో. దేవుడు వాక్యం పెట్టాడు వాళ్ళ హృదయంలో, దేవాలయం కింద ఉన్నారు వాళ్ళు. సాతానుగాడు వచ్చాడు, మాయ మాటలు చెప్పాడు, మీరు చావనే చావనన్నారు. దేవుడు అంటాడు, తిను దినమున చనిపోతారంటే చావనే చావరు, అయితే ఏం చేయాలి? తినేయండి. ఏం చేశాడు? దేవుని మాటనే దొంగిలించేశాడు. వాడు దొంగ, వాడు దోచుకున్నవాడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధికుడు, వాడు అబద్ధానికి జనకుడు. వాడు పక్కనే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. ఉండేసి వాక్యాన్ని ఏం చేస్తాడు? వెంటనే దొంగిలించేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. మనం ఏదైతే వాక్యం వింటామో ఆ వాక్యాన్ని మీరు గట్టిగా పట్టుకునేలా ఆ సువార్త వల్లనే మీరు రక్షణ పొందేవారై ఉంటారు. గట్టిగా పట్టుకోవాలండి, గట్టిగా పట్టుకోవాలి. మనం అన్నీ గట్టిగా పట్టుకుంటాం, కానీ వాక్యాన్ని మాత్రం లూజు లూజుగానే పట్టుకుంటాం. చూడండి, చూద్దాం చూడండి, 1 కొరింథీ పత్రిక 15 అధ్యాయం 1 నుంచి మనం చూస్తే, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుస్తున్నాను, అదే మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశ రూపకముగా సువార్తను మీకు ప్రకటించుతును, ఆ ఉపదేశమును మీరు లూజుగా పట్టుకుని ఉన్నాడలా. లూజుగా పట్టుకోవాలా, గట్టిగా పట్టుకోవాలా? గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి. గట్టిగా పట్టుకుని ఉన్న ఆ సువార్త వల్లే మీరు రక్షణ పొందువారే ఉంటారు. మనం అన్నిటిలో, లోక సంబంధమైన అన్నిటిలో యమా జాగ్రత్త ఉంటాం, చాలా జాగ్రత్త ఉంటాం. కానీ ఏది అవసరమో దాని విషయంలో మనము అశ్రద్ధ, అశ్రద్ధ, అశ్రద్ధ. దానివల్ల ఏమవుతుందంటే అది పైనుంచి కింద జారిపోతుందని లోనకి వెళ్తలా. చూడండి, అశ్రద్ధ. ఏం చేస్తున్నాం? లోనకి వెళ్ళాలా? లోపల నాటబడి మీ ఆత్మలో రక్షించే శక్తి గల వాక్యాన్ని సాత్వికంగా అంగే లోపల నాటబడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే బిళ్ళ ఇచ్చాడు, బిళ్ళలు వెళ్ళి కొనుక్కొచ్చాం. మెడికల్ షాప్కి వెళ్ళాం, కొనుక్కొచ్చాం, జేబులో పెట్టుకున్నాం. రెండో రోజు వెళ్ళాం, తగ్గట్లేదు అయ్యగారు అంటాడు. తగ్గట్లేదు అంటే కొన్నామంటే కొన్నామండి చూడండి అంటాడు. వేసుకోలేదా? మనం కూడా అదే చేస్తున్నాం, మనం కూడా అదే చేస్తున్నాం. దీనికైతే నవ్వుతున్నాం, మనం ఏం చేస్తున్నాం? బైబిల్ కొనేస్తున్నాం, ఇంట్లో పెట్టేస్తున్నాం. ఆదివారం తీసుకొస్తున్నాం, ఇక్కడ అయ్యగారు చదివింది ఏదో తీస్తున్నాం, చూస్తున్నాం, అయిపోయింది, మళ్ళీ ఇంట్లో పడేస్తున్నాం, మళ్ళీ వారానికి అది. ఏమండి, మరి బెరయ వాళ్ళు వీరు తెస్సలోనికల్లో ఉన్నవారికంటే గనులై ఉన్నారంట. ఎందుకు గనులై ఉన్నారు? వారు వాక్యాన్ని పౌలు శీలలు చెప్పుతున్నప్పుడు వారు వాక్యాన్ని విని అవి వాటిని అంగీకరించి ఆ తర్వాత అవి అలాగ ఉన్నవో లేవో అని అనుదినము పరిశోధించుతూ వచ్చిరి. పరిశోధించాలి, అనుదినము పరిశోధించాలి, ప్రతిదాన్ని పరిశోధించాలి. మనం పరిశోధించవలసిన వాటిని పరిశోధించం, అవసరం లేని వాటిని పరిశోధిస్తూ ఉంటాం. అనుదినము పరిశోధన. ఏమండి, ఇప్పుడు ఒక బియ్యం ఉన్నాయి, అందులో మట్టి, ఈ ఒడ్డు ఇవన్నీ ఏరుతారా, బయట పడేస్తారా? ఏరుతారా? ఏరకుండా చేస్తారా? తోటకూర ఆకుకూరలు చేసినప్పుడు దాంట్లో అన్నీ విడదీసి అందులో ఏది కలుపు మొక్కలు ఆ మొక్కలు ఉన్నాయని ఏరుతారా? అన్నీ తెలుసు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే బిళ్ళలు రాసిస్తే ఇది బిళ్ళేనా చూడండి డాక్టర్ గారు అని మళ్ళీ రెండోసారి వెళ్ళి కూడా చూపిస్తారా? చూపిస్తారా? అన్నిట్లో పరిశీలన ఉంది. కానీ అవసరమైన దాంట్లో, ఆత్మకి సంబంధించిన దాంట్లో మాత్రం పరిశీలన లేదు. కాగితాల మీద రాసుకుంటాం, అది అక్కడ పడేస్తాం, అయ్యగారు చెప్పాడు, అయిపోయింది, వెళ్ళిపోతాం. ఒకసారి ఆలోచించండి. ఒకసారి మనకి ఆవులు ఉన్నాయా? ఒకసారి ఆవులను చూడండి. ఆవు ఏం చేస్తుంది చెప్పండి?
గడ్డి తింటుందా? తిన్న తర్వాత అలాగే మింగేస్తుందా, లేకపోతే మళ్ళీ నెమరు వేస్తానికి బయటికి తెచ్చుకుంటుంది? నెమరు వేస్తుంది. మనం మాత్రం నో, ఏం చెప్పాడో మనకు అనవసరం, ఆయన చెప్పుకున్నాడు, అయిపోయింది, ఈ రోజుకి అయిపోయింది. అలా ఉండొద్దు. మనం ఏం చేయాలి? మన అనుదినము పరిశీలన. ఎందుకు మనలో మార్పు రావట్లేదు? శ్రద్ధ అంటే దాని మీద ఒక ఆసక్తి లేక, ఇది ప్రాముఖ్యమైనది నా జీవితానికి, నా ఆత్మకి ప్రాముఖ్యమైనది అనేసి దాని మీద మనం దృష్టి పెట్టకపోవటం మూలన ఏం జరుగుతుందంటే, పెట్టకపోవటం మూలన మనలో మార్పు రావట్లా, మనలో మన పరివర్తన రావట్లా, మనము క్రీస్తు స్వరూపంలోనికి మార్చబట్లా, మనం దేవాలయం కింద మార్చబడలా లేకపోతున్నాం. మనం ఎలా మారాలంటే దేవుని స్వరూపంలో, దేవ స్వభావములో పాలివారం అవటానికి, దేవ స్వభావములో మనం పాలివారం అవ్వాలి. దేవ స్వభావము, దేవుడు కలిగి ఉన్న స్వభావంలో మనం పాలివారం అవటానికి దేవుడు మనకి ఇలా నియమించాడు అంటాడు. దేవ స్వభావంలో పాలివారం అవ్వాలి. దేవ స్వభావము ఎలాంటిది? దేవ స్వభావము దేవుడేమంటున్నాడు? నేను పరిశుద్ధుని గనక మీరు పరిశుద్ధులు. దేవుడు కనికరము గలవాడు, దేవుడు నమ్మకస్తుడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు యథార్థవంతుడు, దేవుడు సత్యమంతుడు.